హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయం ఆరు గంటలకు పనికి ఎక్కి ఇప్పుడే ఆరు గంటలకు పని దిగాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు అసలుకి. ఇలా ఈ అవతారంలో నా పెళ్లి వీడియో మీకు చూపిస్తాను, అసలుకి కలలో కూడా అనుకోలేదు అనమాట. ఏదైనా అండి, మన పని మన సిగ్గే ఉందిలే. కానీ ఈ విషయం పక్కన పెట్టేసి మన రోజున ట్వంటీ నైన్ మా పెళ్ళి డే సెలబ్రేషన్ అయితే చూపించలేకపోయాను. అసలు మేము చేసుకుంటే కదా చూపించను, ఏముందని చెప్పేసి అవాయిడ్ చేసేసాలే. మా బుడ్డోడిది ఇంకా బర్త్డే చేసే బర్త్డే సెలబ్రేషన్ చేసాక చాలు అనుకొని వదిలే అని చెప్పేసి అవాయిడ్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంక మీకు ఒక మాట చెప్పే కదా, మా పెళ్లి రోజు పెళ్లి ఆల్బమ్ కానీ పెళ్లి వీడియో కానీ చూపిస్తానని చెప్పేసి. అయితే ఇంకా మా పెళ్ళి అయితే అంగరంగ వైభవంగా ఘనంగా చాలా బాగా జరిగింది. అలాంటిది దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు చూడబోతున్నారు అనమాట మా పెళ్లి రోజు ఎలా జరిగిందని చెప్పేసి. ఎందుకంటే twenty five percent full video చూపించచ్చు కానీ అని చెప్పేసి మీరు అడగవచ్చు. ఫుల్ వీడియో మా పెళ్లి గురించిది ఫోటో కెమెరామ్యాన్కి ఇచ్చేవండి. ఇస్తే ఆ రోజు మొత్తం వీడియో తీయడం, ఎంత ప్రతిదీ స్టిల్ కానీ, రాజకుమారి పుట్టింటి నుంచి రావడం కానీ, ఇవన్నీ ప్రతిదీ ఇంకా కెమెరామ్యాన్ అన్ని చూసుకుంటాం. పెళ్లి వీడియో మొత్తం తీస్తే అదంతా ఒక ఫ్రెండ్ ఎవరిలో థర్టీ జీబీ ఆ పెన్ డ్రైవ్లో మొత్తం స్టోర్ చేసి మాకు ఇచ్చాడు. అప్పుడే మా పెళ్ళికి పదిహేను వేలు ఇరవై వేలు అయింది మొత్తం ఫొటోస్ వీడియోస్ అన్నీ కలిపి. అయితే ఆ పెన్ డ్రైవర్ ఇస్తే ఇప్పటికి నాలుగైదు సార్లు చూసింది తప్ప చివరికి నాకు ఇప్పుడు ఈ వీడియో తీస్తున్న సెల్లో కూడా లేదండి మా పెళ్లి వీడియో. ఇప్పుడు చూసి చూద్దాంలే సరదాగా కాసేపు కూర్చొని మా రాజకుమార్ నేను కూర్చొని చూడొచ్చులే హాయిగా సంతోషంగా అనుకుంటే అలా కూడా లేదు ఈ మొబైల్లో. ఎక్కించుకుందామంటే పెన్ డ్రైవ్ నుంచి కుదరదంట. అలాగైతే తర్వాత అయినా అది పీసీ అంటే కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి దాంట్లో షేర్ చేసుకొని దాంట్లో నుంచి మొబైల్లోకి షేర్ చేయాలంట. ఎంత పెద్ద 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 ప్రాసెస్ ఉందని చెప్పేసి అదేమో నాన్నల ఇంట్లో ఉంచనమాట. నేను వెళ్ళినప్పుడేమో నాన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మేము అక్కడ ఉన్నాము, తాళమేమో నాన్న దగ్గర ఉంది, ఇంక ఎంత ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఇంక వదిలేసి తర్వాత పిల్ల ఆల్బమ్ ఉంటే ఆ పిల్ల ఆల్బమ్ అయితే తీసుకొచ్చాం. కానీ నేనేమో వచ్చిన కాంచి ఇంకా పని చేసుకోవడమే సరిపోతుంది. రాజకుమార్ ఏమో పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. ఇంకెప్పుడు ఖాళీగా ఉండిద్దా అంటే ఒక సండే ఖాళీగా ఉండిద్ది. ఆ సండే కూడా ప్రేయర్కి వెళ్ళి తర్వాత మోసాలు తెచ్చుకొని తర్వాత వండుకొని తిని కాసేపు పిల్లలతో ఆడుకొని ఇవన్నీ సరిపోతుంది. ఇదే ఇంకా మీకు బ్లాగ్ చూపించగలుగుతున్నాను తప్ప ఒక ప్రశాంతంగా మీతో మాట్లాడింది లేదు. వీడియో ఒక కంటిన్యూగా తీద్దామన్న సమయం కూడా దొరకట్లేదు. సరేనా, ఇంకా ఈ విషయం మొత్తం పక్కన పెట్టేసి ఈరోజు అయితే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెళ్లి వీడియో అయితే ఎలాగో వచ్చిందంటే మేము నాది వివో ట్వంటీ ఫైవ్ ఎంత ఉందండి. ఆ వివో మొబైల్లో వీడియోస్ అయితే కొన్ని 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 మా తమ్ముడు కానీ మా చెల్లెలు కానీ క్లిప్లే క్లిప్గా క్లిప్ క్లిప్ క్లిక్ ఇది అంటాను రావట్లేదు, క్లిప్ క్లిప్లు క్లిప్పులుగా అయితే తీశారండి ఆ వీడియో అయితే మా పెళ్లి మ్యారేజ్ది. ఆ క్లిప్లు క్లిప్పులు అయితే ఇప్పుడు దొరికినాయి మాట. అది ఎప్పుడో నా జీమెయిల్ పాత జీమెయిల్లో అవన్నీ స్టోర్ అయిపోయినాయి. నేను మొబైల్ ఇప్పటికి నాలుగో నాలుగోదో మూడో మార్చి అనమాట. అయితే ఆ వీడియోస్ మొత్తం గూగుల్లో స్టోర్ అయిపోయినాయండి. అదేందో అదృష్టం, రాజీ అదృష్టం నా అదృష్టమో కానీ మొత్తానికి అయితే ఇంక మా మ్యారేజ్ అయితే మా సెల్ ద్వారా తీసుకున్న వీడియోస్ మొత్తం దాంట్లో స్టోర్ అయిపోయినాయి. ఆ స్టోరీ నేను మొన్న మా పెళ్లి రోజు రాజకుమారి ఫొటోస్ గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఆ ఫొటోస్ మొత్తం వీడియోస్ అవన్నీ ఉండే మాట. చాలా చక్కగా అనిపించింది చూస్తుంటేనే. ఇంకా అందుకని చెప్పేసి ఈ వీడియోస్ అన్న కనీసం చూపిద్దాంలే, మా పెళ్లి రోజుకి సెలబ్రేషన్గా ఏం చేసుకోలేకపోయినా ఇలాంటి సెలబ్రేషన్ చేసి మీకు హాయిగా ప్రశాంతంగా. ఒకప్పుడు నాని ఎలాగున్నాడు, ఒకప్పుడు రాజీ ఎలాగుంది అంటే ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అయిపోయి సిక్స్ ఇయర్స్లోకి అడుగుపెట్టి కంటిన్యూ అవుతుంది, సాఫీగా జరుగుతూ ఉందిలే. అయితే ఐదు సంవత్సరాల క్రితం మేము ఎలాగున్నామని చెప్పేసి మా పెళ్లి మ్యారేజ్ అప్పుడు మీరు చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా చూసేయండి. ఒక నిమిషం మాత్రం చెప్పగలుగుతాను. ఏంటంటే ఇంకా మా పెళ్లి వీడియో తీసింది ఫస్ట్ టైము నాకు నలుగు పెడతారు కదా, నా నలుగు నలుగు పెట్టడం ఒకటి, తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి పుట్టింటి కాంచి తీసుకురావడం ఒకటి, అంటే పెళ్లి మండపం దగ్గరికి మా ఇంటికి. తర్వాత వచ్చేసి ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత మేము సరదాగా మా అత్తమ్మల ఇంటికి మా ఇంటికి తిరిగింది నాటక ప్రయాణం ఒకటి. ఇవన్నీ ఇంకో వాయిస్ ఓవర్లు ఇద్దామంటేనేమో నాకు ఇవ్వద్దు కదా, అందుకని చెప్పేసి మీకు చెబుతున్నాను అనమాట వీడియోలు ఏమేమి ఉండబోతుందని చెప్పేసి. తర్వాత ఇంకా మ్యారేజ్ అయిపోద్ది. ఇంకా అయిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ అదేంటి రాజీ వడిగట్టు బియ్యమా ఏంటి అన్న ఇంతాక వడిగట్టు అది ఇందాక ఏం చెబుతున్నావు, ఇందా వడిగట్టు బియ్యం ఏదో అంటుంటివి. వడగట్టు వడగట్టు బియ్యం పొంగల్ రోజు తాలిబొట్టుకి పూసలు గుచ్చుతారు కండి, దాని గురించి వీడియో ఎంత పూర్తిగా ఉందన్నమాట డీటెయిల్స్గా. ఇంకా చూడండి, ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఓకేనండి, ఈ చిన్న క్లిప్ వీడియో మాత్రం మీకు అర్థం కాదు, అందుకని చెప్పేసి కొంచెం రెండు మాటలు మాట్లాడాలి, అందుకని చెప్పి చెబుతున్నా అన్నమాట. ఏంటంటే ఇంకా రా రాజకుమారిని పెళ్లి చేసుకోవాలి, మా మేనత్ కూతురిని పెళ్లి చేసుకోవాలి, నాకు ఎవరు వద్దు అనుకొని చెప్పేసి మా అమ్మ వాళ్ళు చెబితే తర్వాత ఇంక మా నాన్న వెళ్ళి ఇంకా రాజకుమారి అమ్మగారితో మాట్లాడడం, అంటే మా మేనత్తే కదా, వాళ్ళు మాట్లాడుకొని అంత బాగానే ఉంది. ఇంకా సరే సరే అన్న, ఇంకా నీ కొడుకు కాక ఎవరికి ఇస్తా అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత ఏమైందంటే ఇంకా ఇరువురికి అంటే అటుపక్క ఇటుపక్క ఇంకా పెళ్ళి అనేది ఫిక్స్ అయిపోయిన తర్వాత పెళ్లి చూపులు మాట్లాడుకొని పలానా రోజు మా పెళ్లి రోజు అని చెప్పేసి డేట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా పెళ్లి బ్యానర్ ఒకటి ఉంటుంది కండి, స్టిల్ దిగేది. అయితే ఇంకా ఆ రోజు నేను రాజకుమారి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగిందన్నమాట. ఆ రోజు ఇంకా రాజకుమారి అంత చక్కగా రెడీ అయిపోయి చీర కట్టుకొని ఇంకా మేము పెళ్లి బ్యానర్ దిగాలంటే ఇంకా పెళ్లి కూతురులాగా తాను, పెళ్లి కొడుకులాగా నేను, ఇద్దరు రెడీ అయ్యి ఉండాలి కదా. అందుకని చెప్పేసి ఇంకా నేను పెళ్లి కొడుకులాగా రెడీ రెడీ అయ్యి రాజకుమారి ఇంటికి పోతే రాజకుమారి పూలు గుచ్చుతా అసలు ఎంత చక్కగా ఉందో. అయితే తర్వాత వచ్చేసి ఏమంటారంటే ఇదొకటి ప్రేమించడం అది ఇది అని అంటారు కదా. మా మ్యారేజ్ అనుకున్న నా మ్యారేజ్ అని అనుకున్న తర్వాత కూడా నా లైఫ్లో ఒక చిన్న పార్ట్ ఉండాలి, అన్నీ సకలం ఇంద్రధనుసు ఏడు రంగుల్లాగా అన్ని రుచుల్లో ఉండాలా అన్నట్టుగా ఉంటాయి కదా. అదే రీతిన నా లైఫ్లో కూడా ఈ కొంచెం ఒక వన్ పర్సెంట్ అని ఉంటే బాగుండని చెప్పేసి మా పెళ్ళైన తర్వాతలేండి తర్వాత ఫిక్స్ అయిందని చెప్పేసి కొంచెం లవ్గా రాజకుమార్ని అది పేరు పెట్టి పిలవకుండా మీకే బాగుంటుందిలేండి. చూడండి సరేనా, చూసిన తర్వాత మళ్ళీ ఇంకోటి. ఓయ్
ఏడోళ్ళు
అరే ఆ రోజు అలా పిలుస్తుంటే పలకపోయింది, పేరు పెట్టి పిలవాలన్నా అంటే ఇంకా
రాజీ అని పిలిచినట్టే పలికిదాన్ని. ఓ ఇదో అంటే ఏంది
అదే లవ్ అంటారు, పిచ్చి లవ్. అలా జరిగిందిలే అండి. తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటుందో ఇంకా ఎంటర్టైన్మెంట్ కూడా చూడండి, don't miss it అండి, ఆ స్కిప్ మాత్రం చేయకాకండి, చాలా బాగుంటుంది చూడండి. ఇంకా మాయ్ నీ పెళ్ళికి ముందు ఎన్ని నలుగులు పెట్టింది?
బావా? తొమ్మిది నాలుగు.
ఒక మూడు రోజులు మన పెళ్ళి ఉందనగా. అలాగా నాకు కూడా పెళ్ళికి ముందు ఇంకా రెండు రోజులు ఒక రోజు ముందు ఉందనగా పెళ్ళి నలుగులు పెట్టారండి మా అత్తమ్మ వాళ్ళు. మా చిన్న అత్త పెద్ద అత్త అని చెప్పేసి వీళ్ళందరూ ఇంకా ఇంటింటికి వెళ్ళి మత్తల దగ్గర అయితే నలుగు పెట్టిస్తున్నాను, వాళ్ళు బట్టలు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. నలుగు పెట్టిన తర్వాత స్నానం చేస్తారు కదా, ఇంకా స్నానం చేసేటప్పుడు మత్తలు అయితే ఎంత తమాషాగా మాట్లాడుతున్నారు మీరే చూడండి.
గట్టి రుద్దాల.
రావాలా, ఇదిగో రావాలా.
అటుపక్క జరుగు,
ఇదేంది మా ఇద్దరిని తీసి తట్టుకుంది.
అటుపక్క జరుగు.
ఇదేంది అటు మళ్ళా వస్తాయి.
మామూలుగా అదే రుద్దండి. నువ్వు కూడా ఎంతమందా?
అన్ని రేపు రాకపోతే పుట్టి వాళ్ళ గుర్తు వాళ్ళు కొట్టదు
అడదలే ఇది పడే
గట్టి రుద్దండి,
మీ ఇద్దరు ఇట్లా పిల్లలు రుద్దాడు చెరా పక్క బాగా రుద్దాలి.
రుద్దండి. మేలుగా అమ్మో.
అయ్యా నీ కొడుకు సుద్దిగా రా, ఏం జరుగుతుందో కామెడీ.
ఆ అత్త తీయమన్నారే.
ఆ తీస్తే ఏమి నీళ్ళు పోసి తప్పులేరా?
చూశారు కదండి. తర్వాత వచ్చేసి ఇంక రాజ్ కుమార్ ఇంటికాడ రాజ్ కుమార్ కూడా నలుగు పెట్టి ఇంకా అంత అయిపోయిన తర్వాత రెడీ చేసి పెళ్లి కూతురులా చేసిన తర్వాత ఇంకా తాంబూలాలు ఇవ్వటం, అలానే చెప్పులు తొడగటం, మేనమామలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా దాని గురించి కూడా ఉంది చూడండి.
ఇక చెప్పులు కూడా ఇంకా చెప్పులు నిండిపోతే అరే ఈ చెప్పుకే కలవాలా, ఇక్కడ కలవలేదురా. చెప్పు ఏందిరా నువ్వు?
కింద పోసింది. ఓయ్
వస్తాడు చూడమ్మా,
ఆ చూడమ్మా,
అత్త చూడు, అత్త
వస్తాయి చూడమ్మా.
అత్త ఒకసారి పోత చూడు అత్త,
పాతాడు చూడు ఇంకోసారి ఉందా? ఇంకోసారి డబ్బు అటు చూడు, అటు చూడమ్మా,
ఇటు చూడు.
ఆ ఇటు చూడాలి.
అటు కూడా అటు చూడు. కాపోయి కదా ఏడేసారు మీరు? మరి ఎన్ని ఏం చెప్పలేరా నువ్వు అటు కూర్చొని? ఇదిగో ఈడ ఒకటి ఉంది. అరే
మొన్న కొట్టింది ఈ పిల్ల ఏ బిడ్డి కానీ.
ఏది నువ్వు ఆగి నేను చెబుతా.
ఎండ బాగుందా?
రాండ్రా రాండ్రా రారా స్వామి, గంట కొడుకు
ఖచ్చితంగా గంట కూడా కొట్టింది.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. యాకోబు ఒకటి ఐదు.
వచ్చి పక్కన పెట్టుకోమ్మా.
కచ్చి పక్కన పెట్టుకో.
ఆ ఉండు, అటు చూడు గురుగారు, ఇది ఇక్కడ తిరగాలి.
అరే నువ్వు కూడా అటు చూడురా, ఇంకో తిరుపు కొద్దిగా
ఒకటి కొంచెం తిరగమ్మా.
అది అమ్మ బుజ్జి పట్టుకో. ఆ బుజ్జి చూడమ్మా.
దానం పెట్టుకుని పోతే దానం పెట్టుకో. ఏ అంటాను రా, ఇప్పుడు నీకు ఉండిద్ది. దానం పెట్టుకో.
ఇంకా వాళ్ళు అటు కూడా చూడవా కొద్దిగా తలకాయ పెట్టు
జరుగు మధ్యలో
మధ్యలో మావా మధ్యలో
అది కూడా చూశారు కదా, రాజ్ కుమార్ బొట్టుడు పూలు పెట్టుకుంది. అప్పుడే అట్టం వచ్చిందో ఏమో. ఇక ఆగ మళ్ళీ పచ్చి మొగ్గలు అంట. ఇంకా రాజీ చాలా అందంగా ఉంది కదా సన్నగా. తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ అంత అయిపోయిందా, చెప్పులు తొడగడం అయిపోయిన తర్వాత మళ్ళీ రాజకుమారి నా దగ్గర రావడం, అంటే అత్తారింటి నుండి పెళ్లి మండపానికి రావడం, పుట్టింటి నుండి పెళ్లి మండపానికి రావడం అన్నమాట నా దగ్గరికి. అది కూడా రాజకుమారి కొంచెం ఎమోషనల్ వీడియో ఇది, మీకు బాగా నచ్చింది. అలానే ప్రతి ఆడపిల్లకి ఇలా జరిగిద్ది చూడండి, ఇది కూడా బాగుంటుంది.
చూద్దాం అసలు ఎట్టో ఏందో. సరే సరే, అట్లా సాయంత్రం పట్టి చూద్దాం.
ఏంది ఏందో దొరుకుతుంది ఇది?
మన చేతులు
వస్తుందిరా. అరే నువ్వు ముందు బండి అటు పక్కన పెట్టు, ముందు కారు పోయిన తర్వాత ఇటు బండి అటు పెట్టు.
ఇది అయిపోయిన తర్వాత ఇది ఇది ఇంకా చాలా బాగుంది కదండి. ఇది తర్వాత ఇంకా మంచిది ఉందన్నమాట. ఏందంటారా, ఏంటంటారా ఏంటిది రాజు అది?
స్కూల్ దగ్గర మామయ్యలు కానీ బావలు కానీ వచ్చి గంజిలు కావిడ ఏందంటారు కదా,
గంజి కావడ రాజకుమారి ఇలాగా పెట్టుకుని తాగ తాగడం, మొహాన్ని చిమ్మటం, ఇవంటి అలా ఉంటాయి మాట. చెప్పు రాజకుమారి.
పోసి ఉంటాను కానీ దాన్ని నీళ్ళు
చూడు కెమెరా కళ్ళు చూడు, నా కళ్ళు చూడు.
నిజంగానే తాగాల.
Okay done, bye, see you.
ఇది పోయి. ఇప్పుడు పోస్తా చూడండి, అది చూడాలి పోయి. ఇది చూడాలి ఓకేనా? అమ్మ నువ్వు కొద్ది పక్కన.
ఓకే ఓకే
తాగినట్టుండు, ఇంకోసారి తీయండి. తాగి మంచి తాగినట్టుండు.
ఇలా మూతి పెట్టేసాను, పెట్టుకో.
Bandage
అది అట్ట చూడాలి అన్న. నువ్వు నువ్వు వదిలి పోయి ఒక లైట్గా పోయి,
లైట్గా పోసా,
లైట్గా
పోసినట్టు కానీ దాన్ని నీళ్ళు పడదు.
చూడు, కెమెరా కళ్ళు చూడు, నాకలు చూడు.
పోయి నీళ్ళు పోయి
నిజంగానే తాగాల.
Okay done.
Okay done, bye, see you.
ఓకేనండి, ఇంతవరకు చూశారు కదా. ఇంకా ఒక లైక్ కొట్టకపోతే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. ఇంకా వీడియో ఇంకా చాలా బాగుండిపోతుంది. ఏంటంటే అంతగా ఉండదులేండి. ఎలాగంటే ఇప్పుడు రాజకుమారి కడవ, మా బాబాయ్ కడవ పట్టుకురావడం, గంజి నీళ్ళు అలా పోయడం, అలాగ చేయడం, ఇంకా అంత అయిపోయి తర్వాత మండపానికి రావడం, మండప మండపానికి వచ్చిన తర్వాత ఇంకా ఎమ్మంటే మళ్ళీ ఇద్దరికి నలుగు పెట్టడం, తర్వాత పెళ్లి కొడుకులాగా పెళ్లి కూతురులాగా రెడీ అవ్వడం, తర్వాత వచ్చేసి స్టేజ్ ఎక్కడం, రాజకుమారికి తాళిబొట్టు కట్టడం, మా ఏమంటారు ఏమంటే రాజు ఒట్టు ఒట్లు ప్రమాణాలు రాజకుమారి మీద, అలా రాజు నా మీద ప్రమాణాలు చేయడం వాక్యానుసారంగా, తర్వాత వచ్చేసి తాళిబొట్టు కట్టడం, ఇవన్నీ ప్రతిదీ ఇంకా మా పెళ్ళి ఇలా జరిగిపోయిందిలేండి. నా మాటల కంటే మీకు ఇంకో చూపిస్తే ఇంకా చాలా బాగుండిద్ది. ఈసారి ఖచ్చితంగా పెన్ డ్రైవ్ తీసుకొచ్చి ఎమ్మటనే సెల్ ఎక్కించుకొని మీకు ఎమ్మటనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ ఇంతవరకు చూస్తుంటే మీకు ఇంత ఎంటర్టైన్మెంట్ ఉంటే మా పెళ్లి వీడియో చూస్తే ఇంకా చాలా బాగుంటుందిలేండి. చాలా చాలా చక్కగా తీశారన్నమాట, చాలా బాగుండిద్ది. ఇంకా నా డప్పు నేను కొట్టుకోవడం కాదులేకండి, ఇప్పుడు వరకు చూస్తుంటే మీకే మీ అభిప్రాయాన్ని ఒక లైక్లో చూ చూపించండి మాకు. ఒక ఎన్ని లైకులు దగ్గర దగ్గర ఒక ఐదు వందల లైకులు కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి మా పెళ్ళి మా అలా జరిగిపోయింది. ఇక ఒక ఫోటో ఉంది, మా పెళ్ళి స్టేజ్ మీద కూర్చొని మీ ఇద్దరం మాట్లాడుకుంటా దిగిన వీడియో ఒకటి ఉంది మాట, ఫోటో. ఆ ఫోటో చూడండి. మా పెళ్ళి పెళ్ళి జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఎన్ని రోజులు రాజీ త్వరగా చెప్పు రాజీ.
ఏంటిది?
అది ఉంటుంది కదా,
వడకట్టు బియ్యం పొంగలు. పెళ్ళైన పదహారు రోజు పదహారు రోజుల పండగ అనేదాన్ని వడకట్టు బియ్యం పొంగల్ అంటారు.
చెప్పు తర్వాత.
ఇంకా అదే రోజు ఇంకా తాతయ్య ఉన్నాడు, మా
మా తాతయ్య. అవునండి, మా తాతయ్య ఖచ్చితంగా ఉన్నాడు ఈ వీడియోలో క్లిప్ లో.
ఫలాని ఇన్ని పోస్టులు వేయాలి, తాళిబొట్టు ఇలా కట్టాలి, ఇంకా
బ్లూ షర్ట్ వేసుకొని కుర్చీ మీద ఉంటాడు అనమాట ఆయన మా తాతయ్య. ఎప్పుడు చూడలేదు మీరు, అందుకని చూస్తున్నా.
మా అత్త వాళ్ళే తాళిబొట్టు దారం మారవాలి, కానీ అత్త వాళ్ళొద్దు, నాని ఉన్నాడు కదా నానియే మారవాలని చెప్పేసి మళ్ళీ తాళిబొట్టు కట్టించాడు అనమాట తాతయ్య. అయితే చాలా ఫన్నీగా ఉండబోతుంది వీడియో అయితే.
ఆ వీడియో ఎవరెవరు ఉన్నారో అత్తలో చెప్పు.
మా చిన్నత్త, మా పెద్దత్త, ఇంకొక ఆమె ఉంది మతకు మళ్ళీ ఆమె, ఇంకా ఆమె కూడా అత్తేనండి అనమాట.
మా పెద్దమ్మ
ఇంకా అత్త కూడా ఉంది, మా వదిన, ఇంకా ఎలుగు తాతయ్య, ఇజు మమ్మమ్మ, అనుష, చాలా మంది ఉన్నారు.
అనుష,
చూడండి,
ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి, సరేనా?
ఎన్ని కోసలు ఎర్ర ఎన్ని ఐదు
ఐదా?
తొమ్మిది బ్యాగులు ఉంది.
అది కొట్లో ఉండి ఏమో తిన్నది.
పైన పైన పైన
ముందు ఎర్ర దిక్కి, తర్వాత నల్ల దిక్కి, తర్వాత ఎర్ర దిక్కి.
రోడ్డు ఫ్రీ
ఇది కూడా దీని ఉండు, అది అయిపోయినాక
లేదురా.
పెట్టేయమ్మా.
అమ్మోళ్ళు తీయరా మొత్తం అమ్మల మొహం కనపడుతుంది. నిలువు మొత్తం ఆనందం.
ఎర్రది.
మా ఎక్కుతుంది.
నాకు
ఎక్కి ఎక్కి.
నల్ల తెక్కియాలి, నల్ల తెక్కి తర్వాత
అమ్మాయి ఉన్నారు.
అంటే ఐదుగురు ఐదు పూసలు వేయాలా?
ఎవరున్నారు? నలుగురు ఏదండి?
అదిగా పిల్లల్ని అమ్మాయి ఇదిగో అమ్మాయి, ఐదుగురు ఉన్నారుగా.
ఇదిగో ఇదిగో.
ఇప్పుడు ఎంతమంది ఏమో
ఒకటి రెండు మూడు నాలుగు అయ్యారు.
రాజీ కూడా ఎక్కారా?
రాజు ఎక్కిలేదు.
ఐదు.
నేను ఎక్కిలే, నాకు కాలేదు.
కంట కళ్ళు అన్నది.
మా ఎక్కినట్టు
ముడి
ఇక్కడ ముడేసి ఉందమ్మా, ముడేస్తాను.
జరుపు,
ఈ చెయ్యి ఇటు జరగకుండా
మధ్యలో జరుపు పెద్ద మాది
మధ్యలో కాదు మా. ఉందమ్మా, నేను చూస్తా ఉండు.
పట్టుకుంటున్నానే.
ఆహా, పిల్ల ఏంటంటే ముడి అటు ఉండాలని.
మామ లేకు.
పై చెంగు అటు పోత ఉంటుందమ్మా, ముడి అటు అదేలే.
అరే
ఇది తీతడు.
అరే వాళ్ళు
ఏది చూపు కిందకు వచ్చి తలకాయ.
అటు చూడు, అటు పట్టుకొని ఇటు చూడండి.
రెండు పక్కల పట్టుకో.
అటు చెల్లి తల్లి.
అది అమ్మ బొమ్మిది తెల్లగా
చూడు.
ఇంకా అలాగా జరిగిందన్నమాట. ఇంకా అలా జరిగిన తర్వాత రాజకుమారికి తాళి తాళిబొట్టు కట్టడం, అలా పదహారు రోజుల తర్వాత మళ్ళీ కట్టానమాట. అది అయిపోయిన తర్వాత ఇంక నేను రాజకుమారి రెండు రోజులకు ఒకసారి లేకపోతే మూడు రోజులకు ఒకసారి మత్తమ్మలకి మత్తమ్మల ఇంటికి వెళ్ళి వెళ్ళి రావడం, ఇలాగ క్లిప్ ఎందుకులేండి. ఇంకా అలాగ రాజకుమారి నేను వెళ్ళి రావడం జరుగుతా జరిగిందన్నమాట. నిబ్బా నిబ్బిలుగా ఉంటాం కండి పెళ్ళైన కొత్తల్లో కొంచెం అలాగే ఇలాగ అని చెప్పేసి ఇంకా అలాగా చేయబట్టుకుని రాజకుమారి నేను ఇంకా దగ్గరే కదా, మేము ఉండూరే కదా, ఒక ఊర్లోనే కదా, మేనత్త కూతుర్నే కదా పెళ్లి చేసుకుంది. ఇంకా అలాగా వెళ్ళొస్తా నడుచుకుంటా ఉన్న క్లిప్ ఉంది చూడండి, చూసారు కదా.
నిబ్బ నిబ్బులాగా అనిపించే ఉంటాంలే. సరేనండి, ఇంక ఈ విషయం పక్కన పెట్టండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలపండి. ఫుల్ వీడియో తొందరగా యూట్యూబ్లో పోస్ట్ చేయనని మేము చూడాలని మీరు ఎంత ఆసక్తితో కామెంట్ చేస్తారో అంత తొందరగా నేను వీడియో యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. సరేనా? ఇంక ఈ లె ఇప్పటి వరకు ఇంత లెంత్ అయినా కూడా మీరు ఎక్కడ విసుగు చెందకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఇంతవరకు మీరు వీడియో చూసుకుంటూ వచ్చారంటే మన వీడియోలో కొంత గొప్ప ఎంటర్టైన్మెంట్ ఉంద ఉందని నేను అనుకుంటున్నాను. మా వీడియో లాభం లేకపోయినప్పటికీ మాలో ఏదో మాకు తోచింది, మా చేతనైంది మీకు చూపించనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ మీ నుంచి నేను కోరేది ఒకటేనండి, ఫ్రీగా ఏంటంటే ఒక సబ్స్క్రైబు, అలానే ఒక లైకు, అలానే ఇంకా మీ చల్లని కామెంట్, ఈ మూడు చేస్తారని సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ మీకు చెప్పడం మర్చిపోయానండి. మన దగ్గర దగ్గర దగ్గరగా ఎనభై ఆరు వేలు ఎనభై ఐదు వేలు దగ్గరకి మన సబ్స్క్రైబర్స్ వచ్చారన్నమాట. ఇంకా మనం సిల్వర్ ప్లే బటన్ అయితే కొన్ని నెలల్లో తీసుకోబోతున్నాం. అది నా చేతిలో లేదు, మీ చేతిలో ఉందన్నమాట. ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ ఎందుకంటే మంచి వీడియో తీస్తాను తీయడానికి ప్రయత్నిస్తానండి. సరేనా? మీ అందరికీ గుడ్ నైట్. ఇంక భోజనం చేయాలి, స్నానం చేయాలి, ఇదంతా ప్రతిదీ ఉందన్నమాట. ఆరు గంటలకు ఎక్కి ఆరు గంటలకు దిగి తర్వాత వచ్చిన కాంచి ఇంకా రాజుకుమారి ఇలా పిల్లలతో వీడియో తీయడం కుదరపోయేసరికి నేను ఎలాగైనా వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చూడడానికి చేయడానికి, అలాంటి తర్వాత మన వీడియోస్ ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. నాని వీడియో, నా రాజీ వీడియో ఇంకా రాలేదు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు కొంత గొప్ప పది మందిలో ఇద్దరైనా ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా మీకోసమైనా వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి ఇంకా ఈ నీళ్ళు పోసుకోకుండా రెడీ అవ్వకుండా నా పెళ్లి బ్లాగ్ అయితే ఇలా చూపించాను అనమాట. ఏమనుకోకండి, సరేనా? ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మీ అందరికి బాయ్ బాయ్ అండి. ఇంకేం చెప్పాల్సి ఉందా? ఇంకేం లేదండి, మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, దాన్ని బట్టి మాట్లాడదాం.